Hello guys, welcome back to my YouTube channel. నేను మీ సంజన. సో గాయ్స్, ఇవాల్టి వ్లాగ్ ఏమిటంటే నేను ఈరోజు ఫస్ట్ టైం నల్గొండకి వెళ్తున్నాను అనమాట. అండ్ అది కూడా పల్లె వెలుగు బస్సులో వెళ్తున్నాము. చాలా బాగా అనిపించింది. అండ్ నల్గొండకి ఎందుకు వెళ్తున్నానంటే నల్గొండలోని దర్వేశిపురం అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. దర్వేశిపురంలో రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉందన్నమాట. సో దర్వేశిపురం రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ 50 ఏళ్ళ కిందట వెలిసిన టెంపుల్ అనమాట. అది నల్గొండ జిల్లా నుండి 10 కిలోమీటర్స్లో ఉంటుందన్నమాట. అండ్ మేము వెళ్ళింది అయితే మంగళవారం వెళ్ళినాము. యాక్చువల్లీ ఆదివారం, మంగళవారం ఇంకా శుక్రవారం అమ్మవారికి మంచి ప్రత్యేక పూజలు జరుగుతాయంట. సో ఆ టెంపుల్ స్టోరీ అయితే చాలా బాగుంది. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ మేమైతే అరౌండ్ 9 o'clockకి ఇంట్లో నుండి బయలుదేరినాం. అక్కడికి రీచ్ అయ్యేసరికి 12 అట్లా అయింది. అయినా కూడా మేము వెళ్ళింది మంగళవారం కాబట్టి మంచి పూజలు జరుగుతుండే అనమాట ఆ టెంపుల్లో. సో మేమైతే టెంపుల్కి రీచ్ అయిపోయినాము. చూడండి, ఈ టెంపుల్ దర్వేశిపురం రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్ నల్గొండ జిల్లాలో కంగల్ మండలం 10 కిలోమీటర్ దూరంలో ఉన్న దార్వేషిపురంలో ఉందన్నమాట. ఇది 50 ఏళ్ళ కిందట వెలిసిన టెంపుల్ అనమాట. అసలు ఈ స్టోరీ ఏంటంటే 50 ఏళ్ళ కిందట ఒక వేప చెట్టు కింద పుట్టలో అమ్మవారు వెలిసారనమాట. ఈ విషయాన్ని ఒక బ్రాహ్మణుడి కలలో కనిపించి అమ్మవారు చెప్పారనమాట. ఈ విషయాన్ని గమనించి నెమ్మదిగా భక్తులందరూ కూడా అమ్మవారి దగ్గరికి రావడం మొదలైందనమాట. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అమ్మవారికి వడిబియ్యం పోయడము సాంప్రదాయంగా వచ్చింది. ఇంకా ఎవరైతే 7 వారాలు 11 ప్రదక్షిణాలు చేసి వారి కోరిక కోరుకుంటారో వారి కోరిక కంపల్సరీ తీరుతుందని గట్టి నమ్మకం అనమాట. ఇంకా గుడి ప్రాంగణంలో పరశురాముని గుడి కూడా ఉంటుంది. ఆ గుడి కూడా చాలా చక్కగా కట్టారనమాట. సో ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టి అందరూ దండం పెట్టుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మేమైతే ధ్వజస్తంభం దగ్గర ఉన్నాము. ఇంకా గుడి ప్రాంగణంలో పరశురాముని గుడి కూడా ఉంది అనమాట. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇంకా అమ్మవారు పుట్ట రూపంలో వేప చెట్టు కింద వెలిసారు కదా, ఇప్పటికీ చాలామంది భక్తులందరూ పాలు పోయడం, అమ్మవారికి గుడ్డు సమర్పించడము, ఇంకా వారి కోరికలు ఉంటే ముడుపు రూపంలో కట్టడం అలా చేస్తూ ఉన్నారనమాట. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది భక్తులు అలానే చేసేవారు. అండ్ ఆల్సో ఎవరైతే ఇలా బోనాలు సమర్పించి లేకపోతే యాటను సమర్పించి అమ్మవారికి కోరిక కోరుకుంటారో అలా కూడా తీరుతుందని ప్రజల నమ్మకం అనమాట. అండ్ ఆల్సో ఆదివారం, మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయంట. అండ్ ప్రతి శుద్ధ ఏకాదశి రోజు అమ్మవారికి కళ్యాణం కూడా జరుగుతుందన్నమాట. సో మేమైతే లోపలికి వచ్చినాము. లోపల ప్రదక్షిణాలు చేసి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ ఎవరైతే ఇప్పటివరకు ఈ టెంపుల్ చూసారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎవరైతే నల్గొండ సైడ్ వెళ్ళే వాళ్ళు ఉన్నారో ఎప్పుడైనా దర్వేశిపురం వెళ్తే కంపల్సరీ ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంది, నాకైతే నచ్చేసింది. ఇంకా అమ్మవారి దగ్గర అక్కడ చాలామంది బోనాలు సమర్పించడం, మొత్తం ఒక జాతరలా జరుగుతుంది అనమాట అక్కడైతే. ఇంకా చాలా పీస్ఫుల్ ఉంది, నాకైతే చాలా నచ్చేసింది టెంపుల్. అండ్ టెంపుల్ నుండి బయటకు వచ్చినాం, దర్శనం చేసుకున్నాక చాలా మంచిగా అనిపించింది. అండ్ బోనాల టైంలో మంచి జాతరలాగా అవుతుందంట. మీరైతే బోనాల టైంలో వెళ్ళండి, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడ మురుమురాలు అమ్ముతున్నారు, కిడ్స్ కోసం మంచి టాయ్స్ అమ్ముతున్నారు. మేమైతే మురుమురాలు కొనుక్కున్నాం, కొంతమంది మరమరాలు అంటారు, మీరు ఏమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ టెంపుల్ పక్కన చిన్న హోటల్ ఉంటే మేము వెళ్ళి అక్కడ టిఫిన్ అయితే చేసినాం. ఇంకా అక్కడనే మంచి పచ్చ పొలాలు ఉన్నాయి. మా మమ్మీ అయితే నన్ను అక్కడ పోనీయలేదు, నాకైతే చాలా ఇష్టం ఇట్లా పొలాల దగ్గరికి పోవాలనేసి. సో మీకు కూడా ఈ టెంపుల్ గురించి ఏమైనా ప్రత్యేకత తెలిస్తే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. So guys, that's all for today. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And stay tune Sanjana's Visionary for more content and more vlogs. And till then keep smiling. Bye.